Nirmal జిల్లా ఎస్పీ జి జానకి షర్మిల ఆదేశాలతో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమాల్లో భాగంగా రిజర్వ్ ఇన్స్పెక్టర్ రామ్ నిరంజన్ ఆధ్వర్యంలో నిర్మల్ పట్టణంలోని విన్నర్ స్కూల్ విద్యార్థులకు గురువారం ఉదయం ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా విద్యార్థిని విద్యార్థులకు పోలీస్ శాఖలో వినియోగిస్తున్న ఆయుధాలు, బాంబు డిస్పోజల్ సామాగ్రి, వాటి వినియోగం గురించి కూడా వివరించడం జరిగింది. పోలీసులు ప్రజలకు అందిస్తున్న సేవలు, అత్యవసర సమయాలలో విద్యార్థులు వినియోగించాల్సిన డయల్ హండ్రెడ్ గురించి వివరించారు. నిష్ణాతుల చేత పోలీస్ వారు వినియోగించే ఆయుధాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో R I Ram Niranjan, bomb squad team Ramesh Rathod, armourer Ramana, పాఠశాలల విద్యార్థులు, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ టైమర్ అనేది మీకు ఎక్కిస్తారంట. ఈ రౌండ్ బుల్లెట్ ఎక్కిస్తే అప్పుడు ఫైర్ అవుతుంది ఆటోమేటిక్. ఓకేనా? లాక్ చేసావా? లాక్ చేసి లాక్ చేస్తావు కదా, లాక్ చేసినప్పుడు దీని మ్యాగజైన్లోకి వెళ్ళి రౌండ్ చేంబర్ లైట్ ఉంటుంది, ఫైర్ అయిపోతుంది ఆటోమేటిక్. ఓకేనా? రైటా? Good morning all of you.